Welcome to Jet News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఏపీలో ఈ ఉద్యోగాలు మాకొద్దంటున్న కండక్టర్లు, పరిమితిని మించి ఎక్కుతున్న ప్రయాణికులు. ఏవీకేఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో క్రీడా పోటీలు, క్రీడలు మానసిక ఉల్లాసానికి పెంపొందుతాయన్న జయరావు. కడప జిల్లా బద్వేల్లో ఓ షాకింగ్ ఘటన, పది లక్షలతో పరారైన మహిళ. టీమిండియా జెర్సీ కొత్త స్పాన్సర్స్ ఖరారు, స్పాన్సర్షిప్ దక్కించుకున్న అపోలో టైర్స్. డీటెయిల్స్ చూస్తే ఏపీలో ఉచిత బస్సులను సీఎం చంద్రబాబు ప్రకటించినప్పటి నుంచి మహిళల తాకిడి పెరిగిందని చెప్తున్నారు. అయితే కండక్టర్లు మా ఉద్యోగాలు మాకొద్దు అంటూ వరపోతున్నారు. ఫ్రీ బస్సు వల్ల తమకు బ్రతుకు హీనంగా మారిందని, బస్సులోనే ప్రాణాలు పోయేలా ఉన్నాయని కొంతమంది మహిళా కండక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిమితికి మించి ప్యాసింజర్లు ఎక్కడమే కాకుండా తమ పట్ల కనీస మర్యాద లేకుండా ప్రయాణికులు ప్రవర్తిస్తున్నారని వాపోతున్నారు.
ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ కూడా మా మనవి. మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు. బస్సుకొచ్చి నూట యాభై మంది నూట డెబ్బై మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు. అధికారులు ఎవరికీ కూడా మేము చేసే సేవల పట్ల మీకు జాలి దయ లేదా? రోడ్డు మీద పాపివాడి కన్నా హీనంగా తయారైన మా ఉద్యోగాలు. మా ఊపిరి ఆర్టీసీ బస్సులోనే పోయేలాగుంది ఈ జనాలతో. బస్సుల్లో కొట్టుకోవడం, కండక్టర్ మీద తిరగబడ్డం, గొర్రెలాగా అరుతున్నా పైకి ఎక్కకపోవడం ఏంటండి మాకు?
ఆర్టీసీ ఉన్నతాధికారులందరికీ కూడా మా మనవి, మీకు వీడియో పెడుతున్నాను చూడండి. రోడ్డు మీద ఇలా ఎక్కుతున్నారు, బస్సుకు వచ్చి నూట యాభై మంది నూట డెబ్బై మంది ఎక్కుతుంటుంటే కండక్టర్లతో రెక్లెస్గా మాట్లాడడం, డోర్లో నుంచి పైకి ఎక్కమంటే ఎక్కనండం. ఎందుకంటే మా ఉద్యోగాలతో, మా ఊపిరితో, మా కుటుంబాలతో ఇలా ఆడుకుంటున్నారు అధికారులు ఎవరికి కూడా.
కడప జిల్లా బద్వేల్లో ఒక షాకింగ్ ఘటన జరిగింది. గౌరీశంకర్ నగర్ కు చెందిన డ్వాక్రా గ్రూప్ సభ్యుల నుంచి రిసోర్స్ పర్సన్ భారతి అనే మహిళ సుమారు పది లక్షల రూపాయలు వసూలు చేసి పరారైనట్లు సమాచారం. ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇంటి దగ్గర కూడా అందుబాటులో లేకపోవడంతో మోసపోయామని గ్రహించిన డ్వాక్రా సభ్యులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై వారు బద్వేల్ అర్బన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి నిందితురాలు భారతి కోసం గాలిస్తున్నారు. తిరుపతి జిల్లా కోటలోని ఏవీకేఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు జూనియర్ కళాశాల ఆవరణలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ సౌజన్యంతో కోట మండల స్థాయిలో బాలబాలికలకు అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ క్రీడా ఎంపికల కార్యక్రమాన్ని తహసీల్దార్ జయారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల మానసిక ఉల్లాసానికి పెంపొందుతాయన్నారు. టీడీపీ మైనార్టీ సెల్ తిరుపతి జిల్లా అధ్యక్షుడు షేక్ జలీల్ మాట్లాడుతూ ఈ ఉన్నత పాఠశాలలో యోగా క్లాసులు నిర్వహించడం పట్ల స్కూల్ హెడ్ మాస్టర్ను అభినందించారు. విద్యార్థులు విద్యతో పాటు క్రీడల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. ఇక్కడికి వచ్చినప్పుడల్లా అసంపూర్తిగా ఉన్న ఇండోర్ స్టేడియం గుర్తొస్తుందన్నారు. దీనిపై పూర్తి చేసేందుకు సంబంధిత శాప్ అధికారులకు విజ్ఞాన పత్రాలు అందజేస్తున్నామన్నారు.
గ్రామాల నుంచి విచ్చేసినటువంటి బాలబాలికలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ముందుగా మా ఏవికేఆర్ జెడ్పీ హై స్కూల్ యాజమాన్యానికి నేను ప్రత్యేకంగా అభినంది అభినందిస్తున్నాను సార్. Why because మొన్న ఒక టూ మంత్స్ బ్యాక్ జరిగినటువంటి యోగా డే సందర్భంగా ప్రతి స్కూల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగాయి. ఆ రోజు మా పెద్దలు, గౌరవనీయులు మా ఎంఆర్ఓ గారు చెప్పిన సూచన మేరకు ఆ రోజు నుంచి కూడా మీరు యోగాని వన్ అవర్ ఇక్కడ కాండక్ట్ చేస్తున్నందుకు నిజంగా మన
ఆరోగ్యాన్ని పెంచడమే కాకుండా మానసిక ఉల్లాసాన్ని కూడా పెంచుతుంది. మీరందరూ కూడా దీన్ని ఒక స్పోర్టివ్గా తీసుకొని స్పోర్ట్స్ స్పిరిట్ని చూపిస్తారని, ఎవరు వివాదాలకు తావు లేకుండా గెలుపోటములు సర్వసాధారణము. మనము.
ఉపాధ్యాయులకి, ఇక్కడ చేసిన విద్యార్థులకి, విలేకరులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు విద్యార్థులకి క్రీడల గురించి ఈరోజు చెప్పడం హెడ్ మాస్టర్ గారు చాలా బాగా చెప్పారు. వారు చెప్పింది అక్షరాల విద్యార్థులు తెలుసుకుంటే ఈరోజు జిల్లాలో గుర్తింపు తెచ్చుకోవాలా.
నిజామాబాద్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో జరిగిన సమీక్షా సమావేశంలో మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. బ్యాంక్ అధ్యక్షులు రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో సుదర్శన్ రెడ్డి బ్యాంకు లావాదేవీలు, అభివృద్ధిపై అధికారులతో చర్చించారు. సమావేశం అనంతరం సుదర్శన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రైతుల అభివృద్ధి కోసమే దాదాపు వంద సంవత్సరాల క్రితం సహకార బ్యాంకును స్థాపించారని తెలిపారు. రైతులు క్షేమంగా ఉంటేనే సహకార సంఘాలు అభివృద్ధి చెందుతాయని, కాబట్టి సహకార సంఘాలు ఎల్లప్పుడూ రైతులకు అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందించాలని సూచించారు.
ఆ పంటలపైనే ఆధారపడి ఉన్నాం. ఆ పంటలు పండించుకొని మన ఫ్యామిలీని, కుటుంబాన్ని నడుపుకోవాలనే ఉద్దేశంతో పెట్టాం. దాన్ని కొందరు కొందరు నిర్లక్ష్యం చేయబట్టి బ్యాంక్స్ చెడిపోయాయి. మన బ్యాంక్ ఇంతకుముందు చాలా బాగుండేది నిజామాబాద్. గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కొద్ది ఇబ్బందులు అయ్యి సిస్టంలో పోయింది. దాన్ని అధికారులు నిర్లక్ష్యం చేశారు, మేనేజ్మెంట్ నిర్లక్ష్యం చేశారు. అవన్నీ పక్కన పెట్టుకొని సెవెంటీన్ పర్సెంట్ లాస్ని టెన్ పర్సెంట్ కవర్ చేసి ఇప్పుడు సెవెన్ పర్సెంట్ తెచ్చాం. నేను స్టాఫ్ని కానీ, మేనేజ్మెంట్ని కానీ, చైర్మన్ని కానీ, మెంబర్ డైరెక్టర్ని కానీ అభినందిస్తూ, సెకండ్, మనము పంటలు దిగుబడి రావటానికి ఏది చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో గతంలో ఆయకట్టు తక్కువ ఉండి ఎరువులు వేసుకుంటుండే మట్టి కొట్టే వాళ్ళము, ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు కేవలం ఫర్టిలైజర్ పైనే డిపెండెన్స్ ఉన్నది. ఫర్టిలైజర్ కూడా ఏదైనా మనకు భూ ఏదైనా ల్యాండ్కు, సాయిల్స్కు, భూమికి బాగా అనిపిస్తే వాడితే తప్పులేదు.
పెద్దపల్లి జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చడానికి యువత ముందుకు రావాలని ఎమ్మెల్యే విజయ రమణారావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నివారణపై ఒక అవగాహన సదస్సు నిర్వహించారు. ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలు వాడకం వల్ల యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డీసీపీ కరుణాకర్ మాట్లాడారు. మాదక ద్రవ్యాలను ప్రోత్సహించే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
కింది కానూరి కింద రెడీ.
ఈ కార్యక్రమాన్ని తీసుకోవడానికి మరి కాంగ్రెస్ పార్టీ మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఎన్నో సార్లు ఎన్నో సందర్భాలు ఈ రాష్ట్రం ఎక్కడ కూడా మరి మత్తు బానిస కావద్దు, మాదక ద్రవ్యాలకు మరి లేకుండా ఈ రాష్ట్రం ఆలోచన మరి ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసి ఎక్కడికక్కడే మరి ఈ కార్యక్రమం ఉండాలి. ఈ రాష్ట్రానికి పోలీసుల ప్రత్యేక పవర్ మరి దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగా ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గంలో మరి ఈ కార్యక్రమాన్ని పెద్దపల్లి జిల్లాలో అదేవిధంగా పార్లమెంట్ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఇవాళ గ్రామీణ ప్రాంతాలు మరి అలవాటు పడి గంజాయికి అలవాటు పడి యువత కూడా ఎడకుండా నడుస్తా ఉన్నారు. ఇక్కడ మీ అందరికీ చాలా మంది పేద పేదరికం మరి పేద విద్యార్థులు ఉన్నారు. మీరు బాగా చదువుకొని చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేసి మంచి స్థిరంగా ఒక జీవితాన్ని అందించాలని చెప్పి మరి మీ తల్లిదండ్రులు కార్యకర్తలు చేసి వాళ్ళ ఎక్కువ.
సత్యసాయి జిల్లాలోని కదిరి పట్టణంలో సుమారు పదిహేడు లక్షల రూపాయలు వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఈ పనులు భూమి పూజ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి P V Pavan Kumar Reddy, municipal chairman Dilshad Unnisa, T D P నాయకులు అనిల్ కుమార్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు డైమండ్ ఇర్ఫాన్, బహజుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఈ కొత్త సీసీ రోడ్డు పదహారవ వార్డులో ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాన్ని కల్పించనుంది.
గుల్లేకే గుల్లేకే.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి.
రే సత్య, ముందరకు చేరా. ఆపక పదప్ప, నువ్వు అన్నిటికీ అడ్డం ఉంటే ఎట్లా?
ఓం ఆజిమ్య ఓం శ్రీ ఓం గణాః నంది తుంగభద్రా చ కృష్ణవేణ్యాం చ గౌతమి భగీరథీధే పంచగంగా ప్రకీర్తితాః. ఇది దక్షిణ దిక్పాల సంప్రోక్ష, పశ్చిమ దిక్పాల సంప్రోక్ష, ఉత్తర దిక్పాల సంప్రోక్ష.
కాకినాడ జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కాయి. T D P party incharge S V S N Varma Y S R C P నాయకురాలు గీతక్కపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ మేరకు ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఒక మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడారు. గీతక్క తనపై బురద జల్లడం మానుకోవాలి, లేకపోతే ఆమె అవినీతి వ్యవహారాలు బయటపడతాయంటూ హెచ్చరించారు. అంతేకాకుండా గీతక్క చేసిన ఆరోపణలపై బహిరంగ చర్చకు రావాలని సవాలు విసిరారు.
సరే సరే.
పది రోజులు ఒకసారి వచ్చి తినేసి పోతుంటే మరి వెళ్ళమనరా.
వాళ్ళు చాలా ఆత్మీయంగా మాట్లాడుతున్నారు మీ గురించి.
గీత గారు మాజీ ఎంపీ, అదే మా అక్కయ్య గారు. ఆవిడ ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో కనపడలేదు. ఎవరిని అడిగినా చెప్తారు. ఆవిడ దమ్ముంటే నాతో చర్చికి కూడా రావచ్చు. ఈవేళ వచ్చి మొసలి కన్నీరులాగా మాట్లాడడం, ప్రభుత్వమే బురద జల్లుతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్నులు కాకినాడ జిల్లాకి అవసరం. ఒక రెండు మూడు వందలు అటు ఇటులో తొంభై ఏడు వేల హెక్టార్స్ వరి, ముప్పై ఏడు వేల హెక్టార్స్ హార్టికల్చర్ పంటలు. ఇది మన కాకినాడ జిల్లా యొక్క ఇది. దానికి అవసరమైంది ఇరవై మూడు వేల మూడు వందల యాభై ఆరు మెట్రిక్ టన్స్ డంప్ అయి ఉంది. డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ మొన్నటికైతే ఇరవై రెండు వేలు అయిపోయి వెయ్యి ఉందా, వెయ్యి కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. కొంతమంది రైతులు ఇంకా ఫ్యూచర్లో యూరియా దొరకదామని చెప్పి రెండోసారి వస్తున్నారు.
ఏ అలాగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ నలభై వేల మెట్రిక్ టన్నులు మళ్ళీ తెప్పిస్తున్నారు, మళ్ళీ ఇంకోసారి వేస్తారన్నమాట. నేనేమడుగుతున్నానంటే గీతక్క గారిని, మీకు మాకు తేడా ఏంటంటే మీరు వచ్చిన ఎరువు అర్ధరాత్రి గారు దిగి అక్కడి నుంచి అక్కడికే మీరు స్లిప్లు ఇచ్చిన మీ కార్యకర్తలకు ఇచ్చుకుని బయటికి బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేవారు గీత గారు. మీరు మర్చిపోయి ఉంటారు. మీరు మర్చిపోయి ఉంటే అప్పుడున్న ఎమ్మెల్యేని అడిగితే ఆయన జ్ఞాపకం చేస్తారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే పారదర్శకంగా ఒక ఆధార్ కార్డు, ఒక పాస్బుక్ తీసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రివ్యూ తీసుకుని కలెక్టర్కి డైరెక్షన్ ఏమి ఇచ్చారంటే,
సోషల్ మీడియాలో తనపై వచ్చిన ఆరోపణలు బిక్కనూరు మండలానికి చెందిన మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్ ఖండించారు. తిమ్మాపూర్లోని తెలంగాణ తిరుపతి తిరుమల ఆలయానికి సంబంధించిన ముప్పై లక్షలు తాను వాడుకున్నట్లు వచ్చిన ఆరోపణలపై ఆయన నిర్వహించిన సమావేశం వివరణ ఇచ్చారు.
బాన్సువాడ నియోజక ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ఎవరి ద్వారా ఏం జరుగుతుంది? పక్కనే గుడికి ఆలయ కమిటీ అధ్యక్షునిగా నేనున్నా బైరాపూర్ విఠలేశ్వర మందిర్కి. మరి ఆ విధంగా అక్కడ ఉన్న గుడిలో ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ ఉన్న
పెట్టాలి ఇక మరి.
వచ్చిన ఆరోపణకు తీవ్రంగా ఖండిస్తూ కలియుగ దైవం తెలంగాణ తిరుమల దేవస్థానంలో మీ ద్వారా నిర్మితమైన తెలంగాణ తిరుమల దేవస్థానంలో తడి బట్టలతోటి కలియుగ వెంకటేశ్వర స్వామిని గర్భగుడిలోకి వెళ్ళి మీకు తెలియకుండా నేను డబ్బులు తీసుకోలేదని మీకు తెలిసిందని చెప్పడానికి నేను ప్రమాణపూర్తిగా రెడీ ఉన్నా, మీరు రెడీనా అని అడుగుతాను. చేయడం జరిగింది. నేను తీసుకున్న డబ్బులు మరి మాట వాస్తవమా కాదా? మీరు మీకు నేను వివరణ ఇవ్వాలి, ఎవరికి వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి భక్తులందరూ కూడా వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పరిస్థితులలో తెలంగాణ ప్రభుత్వంలో టూ బిహెచ్కే గృహాలు నాలుగు వందల తొంభై రెండు, ఆరు కోట్ల రూపాయల ఎస్డిఎఫ్ నిధులలో వివిధ నిర్మాణాలు చేపట్టినప్పుడు నాకు అవసరం ఉన్నప్పుడు నేను ధర్మకర్త గారికి, అదేవిధంగా సభ్యులైనటువంటి మద్దినేని నాగేశ్వరరావు గారికి, నర్సరాజు గారికి చెప్పి ఇరవై ఐదు లక్షల ముప్పై లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. అన్నారు. బీహార్ కూలీ బెంగాల్ కూలీ అయితే ఎన్ని రోజులు, రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు బిల్ పేమెంట్ కొరకు ఆగుతారా అని నేను అడుగుతా ఉన్నా. మరి మీరు చెప్పండి. అదేవిధంగా నేను ఎస్డిఎఫ్ వర్కులు చేసిన ఒక డెబ్బై నుంచి డెబ్బై ఐదు లక్షలకు టోకెన్ రాలేదు, అంటే ఫైనాన్స్ క్లియరెన్స్ లేదు. ఇది వాస్తవమా కాదా? ఇది చేపించాల్సిన ధర్మం ఎవరిది, మీదే కాదా? దాని మొన్న బ్యాంకు ద్వారా ముప్పై లక్షల రూపాయలు తీసుకున్నాను. ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడున గుడి అవసరం నిమిత్తం స్వామివారి ఆభరణ నిమిత్తం ఐదు లక్షల రూపాయలు అవసరం ఉన్నప్పుడు ఒక నెల పదిహేను రోజులకు ఐదు లక్షల రూపాయలకు రూపాయి వడ్డీ చొప్పున ఏడు వేలన్నర ప్లస్ ఐదు వేల రూపాయలు అకౌంట్ ద్వారా, గుడి అకౌంట్ ద్వారా చెల్లించడం జరిగింది.
హైదరాబాద్లోని బీజేపీ నగర కార్యాలయంలో జరిగిన సమావేశంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎన్ గౌతమ్ రావు నిజాం రజాకార్ల పాలనపై తీవ్ర ఆరోపణలు చేశారు. నిజాంల పాలనలో ప్రజలకు భద్రత ఉండేది కాదని, స్వేచ్ఛ, మానవత్వాలు పూర్తిగా నశించాయని మండిపడ్డారు. అయితే సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా ఎందుకు నిర్వహించడం లేదని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాలని గౌతమ్ రావు డిమాండ్ చేశారు.
ప్రెస్ మీట్ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రసాద్ గారు ముగ్గురు ఉపాధ్యక్షులు.
హైదరాబాద్ సంస్థలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం మరియు కొంత ప్రాంతం కర్ణాటక, కొంత మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రాంతం నిజాం యొక్క నియంతృత్వ పోకళ్ల వల్ల ఏ విధంగా ఆ రోజు ప్రజలు ఇబ్బంది పడ్డారు. తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తీసుకున్నటువంటి చొరవ, ఆపరేషన్ పోలో పేరు మీద ఈ రాష్ట్రాన్ని కూడా భారతదేశంలో విలీనం చేయడానికి వారు యుద్ధం ప్రకటించి చేసిన తర్వాతనే ఈ రాష్ట్రం భారతదేశంలో విలీనమైంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ నైన్టీన్ ఫా నైంటీ ఎయిట్ నుంచి కూడా September seventeenth nineteen ninety eight నుంచి కూడా విద్యాసాగర్ గారు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ విమోచన దినాన్ని జరపాలి సెప్టెంబర్ సెవెంటీన్త్. కాబట్టి ఏదైతే ప్రజలు పడ్డటువంటి చరిత్ర తెలవాలా అనే ఆలోచనతోనే భారతీయ జనతా పార్టీ అఫీషియల్ నిర్వహించాలని చెప్పి అప్పటి నుంచి కూడా చెప్తా ఉంది. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పార్టీలు, అంతకుముందు ఉన్నటువంటి టీడీపీ కూడా దాన్ని విస్మరిస్తూ దీని విమోచన దినంగా కాకుండా కొంతమంది విలీనమని, కొంతమంది సమైక్యమని, కొంతమంది వివిధ రకాలుగా చెప్తూ దీన్ని తాత్సారం చే సమైక్యత పాటించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా చెప్తూ దీన్ని నీరుగారుస్తూ వస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎందుకు విమోచన దినం అంటుందంటే, ఆ రోజు ఆ పదమూడు నెలలు ఏదైతే నిజాం పాలనలో ప్రజలు ఇబ్బంది పెడుతున్నప్పుడు భారత ప్రభుత్వం అది మంచి పద్ధతి కాదు.
నెల్లూరు జిల్లాలోని సంగంపెన్న బ్యారేజీకి సోమశిల నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇరిగేషన్ అధికారులు బ్యారేజీలో పెరుగుతున్న నీటి మట్టాన్ని దృష్టిలో ఉంచుకుని ఇరవై ఆరు గేట్లు ఎత్తి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. వరద నీటితో బ్యారేజీ కళకళలాడుతుంది. అధికారులు పెన్నా నది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, ప్రజలెవరూ నదిలోకి దిగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని రాజమండ్రి విమానాశ్రయంలో సెప్టెంబర్ పదిహేడున రెండు వేల ఇరవై ఐదున యాత్రి సేవా దివాస్ రెండు వేల ఇరవై ఐదు వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ఈ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల్లో ఒకేసారి నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా విమానాశ్రయ డైరెక్టర్ ఎన్కే శ్రీకాంత్ మాట్లాడారు. ప్రయాణికులకు ప్రపంచ స్థాయి సౌకర్యాలు కల్పించాలనే ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా లక్ష్యాన్ని ఈ వేడుకలు ప్రతిబింబిస్తాయని తెలిపారు. ప్రయాణికులకు సురక్షితమైన, సౌకర్యవంతమైన సేవలు అందించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు.
ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాల్లో సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు అంటే రేపు యాత్రి సేవా దివస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కూడా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వాటిలో ముఖ్యంగా tree plantation, blood donation camp, ప్రయాణికుల్లో పిల్లలకి quiz competitions, drawing competitions and free health checkup to passengers and free eye checkup outside the terminal building for other people. ఇవి కాకుండా టెన్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ పిల్లలకి విమానాశ్రయం చూపించడం, వారికి ఏవియేషన్ సెక్టర్లో ఉన్న అవకాశాల గురించి అవగాహన కలిగించడం ఒక కార్యక్రమంగా చేస్తున్నామండి. అది కాకుండా ఇది ముఖ్యంగా ఏంటంటే ప్రయాణికుల సౌకర్యం, భద్రత మరియు వారి యొక్క సౌకర్యాలు మెరుగుపరచడం, వారితో ఉన్నటువంటి బంధాన్ని మెరుగుపరచుకోవడానికి ఈ కార్యక్రమం ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్వహిస్తోంది. అన్ని విమానాశ్రయాల్లో నిర్వహిస్తోంది. మనము ప్రయాణికులకి ఇచ్చే ప్రాముఖ్యత, వారికి ఇచ్చే భద్రత.
రంగారెడ్డి జిల్లాలోని షాద్ నగర్ పరిసర గ్రామాల్లో మేకలు, గొర్రెలను దొంగిలిస్తున్న ఏడుగురు సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. షాద్ నగర్ ఏసీపీ లక్ష్మీనారాయణ వివరాలు తెలిపారు. జల్సాలకు అలవాటు పడ్డ మహమ్మద్ ఫిరోజ్, ఖలీల్, జమీర్, ఆరిఫ్, హాసన్, సోహెల్, రాహుఫ్ ఒక ముఠాగా ఏర్పడ్డారు. వీరు పగటిపూట గ్రామాల్లో రెక్కి నిర్వహించి రాత్రి వేళల్లో కాళ్ళల్లో వచ్చి గ్రామ శివార్లో ఉండే మేకలు, గొర్రెలను దొంగిలించేవారు. వాటిని జియాగూడలో అమ్మి డబ్బులతో జల్సా చేసేవారు. ఈ క్రమంలో సోలీపూర్లో గ్రామ శివారులో మరోసారి దొంగతనానికి వచ్చినప్పుడు పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి రెండు లక్షల అరవై వేల నగదు, కార్లను స్వాధీనం చేసుకున్నారు.
శంషాబాద్ డీసీపీ గారి ఆధ్వర్యంలో మరియు శంషాబాద్ ఏడీసీపీ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ టీం, అదేవిధంగా మా షాద్నగర్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, టౌన్ డిఐ గారి ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు ఒక ఏడుగురు మేకల దొంగలను పట్టుకోవడం జరిగింది. ఏంటంటే వీళ్ళు దాదాపు వాళ్ళను అదుపులో తీసుకోగా వాళ్ళ పేర్లు ఏడుగురు పేర్లు కూడా, ఒకటి పేరు మహమ్మద్ ఫిరోజ్, ఇంకో ఆయన పేరు మహమ్మద్ సోహెల్, అదేవిధంగా మహమ్మద్ అబ్దుల్ కలీం, షేక్ రౌఫ్, మహమ్మద్ జమీర్, మహమ్మద్ ఆరిఫ్, షేక్ హసనుద్దీన్. ఈ ఏడుగురు కూడా ఒక గ్రూప్ లాగా ఏర్పడి దాదాపు కొన్ని వాళ్ళ సెల్ఫ్ కారు, అదేవిధంగా కొన్ని సెల్ఫ్ డ్రైవ్ కార్లను రిలీజ్ ఎంగేజ్ చేసుకొని తీసుకొని వచ్చి ఈ ఊరు బయట ఏదైతే మేకలను గొర్రెలను మందలు పెట్టి పడుకోబెడతారో ఆ పడుకోబెట్టిన మేకలను వాళ్ళు ఎవరు యజమాని లేని సమయంలో వాటిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొని ఎన్కేజ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా వీళ్ళు ఈ సెవెన్ మెంబర్స్ ఒక గ్రూప్ లాగా ఒక కారు తీసుకొని వచ్చి మన దగ్గర అఫెన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సమాచారంగా వాళ్ళందరినీ అదుపులో తీసుకోగా దాదాపు పదమూడు కేసులు మనకు కన్ఫెస్ అయ్యారు. ఆ పదమూడులో షాద్నగర్ ఒక నాలుగు, చౌదరిగూడ రెండు, కొందూరు రెండు, పరిగిలో రెండు, అదేవిధంగా దోమ పోలీస్ స్టేషన్లో రెండు, కుల్కచర్ల పోలీస్ స్టేషన్లో ఒకటి, మొత్తం పదమూడు కేసులు కూడా కేసులు నమోదయ్యి ఈ పదమూడు కేసులు వాళ్ళు కన్ఫెస్ చేశారు. ఈ అక్యూలను అదుపులో తీసుకొని వాళ్ళ కన్ఫెషన్ పంచాంగం రాసుకోగా వాళ్ళ వద్ద నుంచి దాదాపు రెండు లక్షల అరవై వేలు రెండు వేల రూపాయలు, ఒక పదహారు మేకలు, అదేవిధంగా ఒక ఐ నాలుగు కార్లు, నాలుగు అంటే ఒక స్విఫ్ట్ కారు, ఒక ఎర్టిగా కారు, ఒకటి కియా కారు, ఒకటి ఇన్నోవా క్రిస్టా కారు.
టీమిండియా జెర్సీ కొత్త స్పాన్సర్ పై ఉత్కంఠ వీడింది. భారత క్రికెట్ జట్టు జెర్సీ స్పాన్సర్ గా అపోలో టైర్స్ బీసీసీఐతో ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం రెండు వేల ఇరవై ఏడు వరకైతే కొనసాగనుంది. ఆన్లైన్ బెట్టింగ్ కు సంబంధించిన ప్లాట్ఫామ్లపై ఆంక్షల కారణంగా డ్రీమ్ లెవెన్ తో కాంట్రాక్టర్ను బీసీసీఐ మధ్యలోనే రద్దు చేసుకుంది. అనంతరం భారత్ ఎలాంటి స్పాన్సర్ లేకుండానే ఆసియా కప్ ఆడేందుకు వెళ్లడం తెలిసిందే. ఈ క్రమంలో భారత జట్టుకు జెర్సీ స్పాన్సర్ గా అపోలో టైర్స్ డీల్ కుదుర్చుకుంది. మరోపక్క కొత్త ఒప్పందం ప్రకారం అపోలో టైర్స్ ఒక్కో మ్యాచ్ కు బీసీసీఐ క్రికెట్ బోర్డుకు నాలుగు పాయింట్ ఐదు కోట్లు చెల్లిస్తుంది. ఇది డ్రీమ్ లెవెన్ గతంలో అందించిన నాలుగు కోట్లను మించిపోయిందని చెప్పాలి. గత డీల్ కంటే ఇప్పుడు ఒక్క మ్యాచ్ ద్వారా యాభై లక్షలు అధికంగా బీసీసీఐకి లాభం చేకూరనుంది. భారత్ బిజీగా అంతర్జాతీయ షెడ్యూల్ను కలిగి ఉండడంతో ఈ ఒప్పందం టైర్ల గుర్తింపును ఇస్తుందని భావిస్తున్నారు. ఈ ఒప్పందం భారత క్రికెట్లో అత్యంత విలువైన స్పాన్సర్షిప్ ఒప్పందాలలో ఒకటిగా పరిగణిస్తారు. ఇక ఆట విషయానికి వస్తే ఆసియా కప్లో యూఏఈ, పాకిస్తాన్లపై వరుస విజయాలతో భారత పురుషుల జట్టు శుభారంభం చేసింది. సెప్టెంబర్ పంతొమ్మిదిన ఒమన్తో జరిగిన తదుపరి మ్యాచ్ ఆడనుంది. అయితే మరోవైపు మొహాలీలోని మల్లన్పూర్లో జరిగిన తొలి వన్డేలో మహిళల జట్టు ప్రపంచ ఛాంపియన్ ఆస్ట్రేలియా చేతిలో ఓటమి పాలైంది. సెప్టెంబర్ పదిహేడున జరిగే రెండో మ్యాచ్లో పుంజుకోవాలని చూస్తోంది.
ఇవి ఇప్పటి వరకు updates. Keep watching Jet News.